తమేవ Lokashankara నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం నమామి శంకరం గురుం.
భజతాం కల్పలతికా భవభీతి విభంజనీ భ్రమరాభకచా భూయాత్ భవ్యాయ భవసోదరీ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ పుణ్యభూమి శృంగేరి అనే ఈ కార్యక్రమంలో ఈ శృంగేరి క్షేత్రము పుణ్యభూమిగా కీర్తికెక్కిన కారణాలను మనం చెప్పుకుంటున్నాము. వాటిలో భాగంగా ఇక్కడ అలరారుతున్న అనాద్యవిచ్ఛిన్న గురు పరంపర, తుంగభద్రా నది, ఋష్యశృంగ మహర్షి యొక్క అద్వితీయమైన తపో మహిమ, భగవత్పాదుల యొక్క కరకమలముల చేత ప్రతిష్టాపించబడిన బ్రహ్మ విద్యా ప్రదాత్రి అయిన శారదాంబ, అదేవిధంగా విభాండక మహర్షి యొక్క తపఃపరిపాక ఫలంగా రూపొందిన మలహానికరేశ్వర లింగము ఇత్యాదులు ఈ పుణ్యభూమి యొక్క పుణ్యత్వానికి కారణాలుగా మనం చెప్పుకున్నాము. దీనికి అంగంగా గత కొద్ది భాగాల్లో ఆ శారదాంబ గురించి ప్రస్తావించుకుంటూ ఈ శారదాపీఠం యొక్క 33వ జగద్గురువులు అభినవ శంకర బిరుదాంకితులు అయిన జగద్గురు శ్రీ శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు విరచించిన కమలజదయితాష్టక స్తోత్ర మూలంగా ఆ శారదాంబ యొక్క స్వరూప స్వభావాలు, ఆ ఆకార విశేషము, అదేవిధంగా ఆ తల్లి వద్ద మనము ప్రార్థించాల్సిన గుణాలు, విశేషాలు, అలాగే ఆ తల్లి వద్ద మనం భక్తి ప్రపత్తుల్ని ఎలా తెలుపుకోవాలి మున్నైన విషయాలను మనం చెప్పుకున్నాము. కాబట్టి అదే పద్ధతిలో ఇప్పుడు మనం రానున్న కొద్ది భాగాల్లో ఈ మలహానికరేశ్వర లింగం గురించి, ఆ స్వామి గురించి మనం చెప్పుకోబోతున్నాము. ఇది కూడా జగద్గురువుల యొక్క స్తోత్రాన్నే ఆధారంగా చేసుకొని మనం చెప్పుకోబోతున్నాము. ఈ మలహానికరేశ్వరుడి మీద ఎంతోమంది జగద్గురువులు ఎన్నో స్తోత్రాలు వ్రాశారు, ఆయా ఉత్సవాల్ని పురస్కరించుకొని కూడా వ్రాశారు. కానీ విశేషించి ఈ సందర్భంలో మనము దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, ప్రస్తుతం ఈ పీఠం యొక్క 36వ జగద్గురువులుగా నిఖిలాస్తికుల్ని అనుగ్రహిస్తున్న జగద్గురువులైన శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క కరకమల సంజాతులు, నిఖిల శాస్త్ర నదీష్ణులు, అద్వితీయ తపోమహిమాన్వితులైన జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారు విరచించిన మలహానికరేశ్వరాష్టకము అనే స్తోత్రాన్ని ఆధారంగా చేసుకొని, ఈ స్తోత్రాన్ని మనం ఆధారంగా చేసుకొని మనము ఈ మలహానికరేశ్వరుడి యొక్క వైభవాన్ని, ప్రాభవాన్ని మనం చెప్పుకోబోతున్నాము. ఈ స్తోత్రము అత్యంత విశిష్టమైన సందర్భంలో విరచించబడింది. శోభకృన్ మాఘమాసంలో శృంగేరిలో ఉన్న మలహానికరేశ్వరుడి యొక్క ఆలయంలో నూతన రాజగోపురము ఆవిష్కరింపబడి భగవంతుడికి సమర్పించబడినది. అదేవిధంగా అదే సందర్భంలో కుంభాభిషేకం కూడా జరిగింది. ఆ సందర్భంలో సకల భక్త మహాజనులు పఠించి పరమాత్మను స్తుతించడానికి వీలుగా ఆయా దేవాలయ విశేషాలు కూడా పరమాత్మ స్తుత్యంగంగా ప్రతీయమానమయ్యేటట్లుగా జగద్గురువులు ఈ స్తోత్రాన్ని విరచించి పరమాత్మను స్తుతించారు. ఈ స్తోత్రాన్ని మనం ఆధారంగా చేసుకొని రానున్న భాగాల్లో ఆ మలహానికరేశ్వరుడి యొక్క వైభవాన్ని, ఆ దేవాలయంలో ఉండే విశేషాలను, ఆ దేవాలయం యొక్క ప్రాచీనమైన చరిత్రని కూడా మనం తెలుసుకుండే ప్రయత్నము చేద్దాము. ఈ స్తోత్రము వసంత తిలకం అనే ఛందస్సులో విరచించబడింది. ఇది మనందరికీ కూడా ఎంతో సుప్రసిద్ధమైన ఛందస్సే. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, అదేవిధంగా వెంకటేశ్వర సుప్రభాతము మున్నైన ఎన్నో ప్రసిద్ధ స్తోత్రాలు ఈ ఛందస్సులోనే విరచించబడ్డాయి. కాబట్టి ఈ స్తోత్రం కూడా అదే ఛందస్సులో ఉపనిబద్ధమయ్యింది. ఇందు మొదటి శ్లోకము తుంగోత్తమాంగ విలసన్ మృగభృత్కలాయ శృంగాద్రివాస రసికాయ మహేశ్వరాయ శీతాంశు భాస్కర కృశానుదృశే భవానీ భర్త్రే నమోస్తు మలహానికరేశ్వరాయ అనేది మొదటి శ్లోకం. దీనికి స్థూలంగా అర్థాన్ని చూసుకుంటే తుంగోత్తమాంగ ఎంతో ఎత్తైన ఆ శిరస్సు మీద విలసన్ మృగభృత్కలాయ విలసిల్లుతున్న చంద్రరేఖను ధరించినవాడు, శృంగాద్రివాస రసికాయ శృంగేరిలో నివసించడానికి ఎంతో ఇష్టపడేవాడు, మహేశ్వరాయ సకల ఈశ్వరుల కంటే పై ఈశ్వరుడు, అందరూ అధిపతుల కంటే పై అధిపతి అయిన పరమాత్మ. అదేవిధంగా శీతాంశు భాస్కర కృశాను దృశే సోమ సూర్య అగ్ని లోచనుడు, భవానీ భర్త్రే పార్వతీనాథుడు అయిన మలహానికరేశ్వరుడికి నమస్కారము అనేది ఈ శ్లోకం యొక్క స్థూలార్థము. దీంట్లో విశేషాలను చూసినట్లయితే తుంగోత్తమాంగ విలసన్ మృగభృత్కలాయ, ఆ పరమేశ్వరుడి యొక్క ఉత్తమాంగము, ఆయన యొక్క శిరస్సు ఎంతో తుంగంగా ఉంది. తుంగము అంటే ఎత్తైనది. ఇది ఊరికనే తుంగ ఉత్తమాంగ అని అంత్యప్రాసని సాధించడం మాత్రమే కాకుండా ఈ పదంలో ఒక విశేషము చెప్పబడి ఉంది. పరమాత్మ విరాట్ రూపాన్ని దాల్చినప్పుడు, ఈ పరమాత్మను విశ్వరూపుడిగా భావించినప్పుడు మనం అందరం చెప్పుకునే శ్లోకం ఒకటి ఉంది. ఆపాతాల నభస్థలాంత భువన బ్రహ్మాండ మావిస్ఫురత్ అని. ఆ పరమాత్మ యొక్క పాదాలు పాతాళం యొక్క అధోభాగంలో ఉంటే ఆ శిరస్సు బ్రహ్మాండం యొక్క పై అంచుని దాటి ఉంది అనేది మనం పరమాత్మని ధ్యానించే విధానము. అంత విశ్వవ్యాప్తమైన రూపాన్ని ధరించిన పరమాత్మ యొక్క శిరస్సు తుంగముగా ఉన్నది. దాని మీద మృగభృత్ కల విలసిల్లుతున్నది. మృగభృత్తు అంటే చంద్రుడు, అంటే జింకను ధరించిన వాడు అని చెప్పి. చంద్రుడిలో మచ్చ ఉండడము, ఆ మచ్చని వివిధ విధాలుగా వర్ణించడం అనేది భారతీయ సాహిత్యంలో వస్తున్న యొక్క పరంపర. అందుకనే అప్పయ్య దీక్షితేంద్రులు కూడా ఒక శ్లోకం రాస్తారు. అంకంకేపి శశంకిరే జలనిధేః పంకం పరే మేనిరే సారంగం కతిచిచ్చ సంజగదిరే భూచ్ఛాయ మైచ్ఛన్ పరే ఇందోర్యద్దలితేంద్రనీలశకల శ్యామందరీ దృశ్యతే తత్సర్వం నిశి పీతమంధతమసం కుక్షిస్థమాచక్ష్మహే అని చెప్పి ఒక శ్లోకాన్ని వారు రాశారు. జనాలు ఆ చంద్రుడిలో ఉండే మచ్చని రకరకాలుగా వర్ణిస్తున్నారంట. కొంతమంది అది అంకము మచ్చ అని చెప్పి అన్నారంట. కొంతమంది జలనిధేఫ్ పంకం, ఆ క్షీరసముద్రంలో పుట్టినప్పుడు ఆ సముద్రం అడుగున ఉండే కొద్ది యొక్క బురద మిగిలిపోయింది, అదే ఆ మచ్చ అని చెప్పి అంటున్నారంట. కొంతమంది సారంగం, అది జింక అని చెప్పి అంటున్నారంట. కొంతమంది ఏమో అది శశము అని చెప్పి అంటారు. కొంతమంది ఏమో అది ఈ భూమి యొక్క ఛాయ అని చెప్పి అంటారు. ఈ రకంగా ఆ చంద్రుడిలో ఉండే మచ్చని రకరకాలుగా భావించడం అనేది సాహిత్యంలో ఒక అలవాటు. కాబట్టి దాన్ని అనుసరించి మృగభృత్తు అనేది చంద్రుడి యొక్క నామం. కాబట్టి మృగభృత్ కళ అంటే చంద్రరేఖ. అట్లాంటి చంద్రరేఖ పరమాత్ముడి యొక్క, ఆ పరమాత్మ యొక్క శిరస్సు మీద ఉంది అనేది. ఏమిటి దీంట్లో అంతరార్థం అని చెప్పంటే, ఆగమాలు ఆ పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని వర్ణించినప్పుడు, ఆ పరమాత్మ యొక్క తత్వస్వరూపాన్ని వర్ణించినప్పుడు ఒక మాట అన్నాయి, జ్ఞానచంద్రకళాచూడం దశదిగ్బాహుమండలం అని చెప్పి. ఆ పరమాత్మ యొక్క దశ బాహువులు, 10 బాహువులు, శాంతం పద్మాసనస్థం మొదలైన ధ్యాన శ్లోకాల్లో పరమశివుడికి ఉండే ఆ దశ బాహువులు ఈ దశ దిక్కులుగా చెప్పబడి ఉన్నవి. అదేవిధంగా ఆ చంద్రకళ జ్ఞానముగా చెప్పబడి ఉన్నది. అందుకనే జ్ఞాన చంద్రకళ చూడం.
ఆ చూడము, ఆ మౌళి దేశం యందు ఈ చంద్రకళ, ఆ జ్ఞానాన్నే చంద్రకళగా ధరించున్నాడు పరమాత్మ. అంటే ఆ పరమాత్మ సర్వజ్ఞుడు. ఆ పరమాత్మకి ఈ సృష్టిలో తెలియనిది ఏదీ లేదు. ఈ సృష్టిలో అణు అణువున ఏదైతే జరుగుతుందో దాని అన్నిటినీ అపరోక్షంగా తెలుసుకుంటున్నవాడు పరమాత్మ అనేది దీనికి అర్థం. అలాగే ఇంకో అర్థం కూడా ఉంది. ఈ చంద్రుడి చేత జీవుడు చెప్పబడుతూ ఉన్నాడు. చంద్రుడు జీవుడికి సంకేతము. అందుకనే మనకి వరాహ పురాణంలో ఒక మాట ఉన్నది. తస్మింస్తు మథితే జాతః పునః సోమో మహీపతే యోసౌ క్షేత్రజ్ఞ సంజ్ఞో వై దేహేస్మిన్ పురుషః పరః స ఏవ సోమో మంతవ్యః దేహినాం జీవసంజ్ఞితః అని చెప్పి. తస్మింస్తు మథితే జాతః, ఆ క్షీరసముద్రాన్ని మథించగా సోమః జాతః, సోముడు పుట్టాడు. అతను ఎవరు అని చెప్పంటే యోసౌ క్షేత్రజ్ఞ సంజ్ఞో వై, ఎవరినైతే క్షేత్రజ్ఞుడు అని చెప్పి పిలుస్తున్నాడో, దేహేస్మిన్ పురుషః పరః, ఈ శరీరంలో ఉండి, క్షేత్రమైన ఈ శరీరములో ఉండి ఆ శరీరాన్ని తెలుసుకుంటూ ఈ శరీరేంద్రియాల ద్వారా ఈ బాహ్యమైన ప్రపంచంలోని విషయాలను గ్రహిస్తూ ఈ లోకాన్ని చూస్తున్న జీవుడు ఎవరైతే ఉన్నాడో జీవసంజ్ఞిత, దేహినాం జీవసంజ్ఞిత స ఏవ సోమో మంతవ్య, అతడే ఈ సోముడు. కాబట్టి జీవ సమష్టికి సంకేతము ఈ చంద్రుడు. ఈ చంద్రుడిని శిరస్సు మీద ధరించిన పరమాత్మ జీవ సమష్టిని ధరిస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. చంద్రుడిని శిరస్సు మీద పరమాత్మ ధరిస్తున్నాడు అంటే ఆ పరమాత్మ యొక్క అనంతమైన విభూతుల చేత ఈ చరాచర జీవకోటిని పరమాత్మ ధరించి పోషిస్తున్నాడు అనే విషయము శివుడు ఈ చంద్రకళను ధరించడం వల్ల మనకి తెలుస్తున్నది. అలాగే ఈ పరమాత్మ శృంగాద్రివాస రసికుడు, శృంగేరిలో ఉండడానికి ఎంతో ఇష్టపడేవాడు. ఎక్కడైతే భక్తజనులు స్వచ్ఛమైన భావంతో పరమాత్మను కొలుస్తారో, ఎక్కడైతే ఉపాసకులు ఆ పరమాత్మని ఎంతో ఏకాగ్రతతో జపించి ఉపాసిస్తారో, ఎక్కడైతే సత్పురుషులు ధర్మాన్ని తప్పకుండా జీవిస్తూ ఉంటారో అక్కడ పరమాత్మ ఉండడానికి ఇష్టపడుతాడు. కాబట్టి ఈ శృంగేరి క్షేత్రం అటువంటి క్షేత్రము కాబట్టి పరమాత్మ ఇక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఈ పరమాత్మ ఈ శృంగేరి క్షేత్రానికి ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని మనం ముందు శ్లోకాల్ని వ్యాఖ్యానించుకున్నప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. అదేవిధంగా మహేశ్వరాయ, ఈశ్వరులందరిలోకి కూడా పెద్ద ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే శాసించువాడు అని చెప్పి శాసించువారందరిలోకి కూడా పైవాడు ఈ పరమాత్మ అని. అందుకే మనకి ఉపనిషత్తు కూడా చెబుతుంది, భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమ ఇతి అని.
ఈ పరమాత్మ యొక్క శాసనం ఎలా ఉంటుంది అంటే, ఆ పరమాత్మ యొక్క ఉత్కృష్టమైన శాసనం ఎలా ఉంటుంది అంటే, ఆ పరమాత్మ యందు భయము వల్ల సూర్యుడు రోజు సకాలంగా ఉదయిస్తున్నాడు, అలాగే వాయువు కూడా సక్రమంగా వీస్తున్నాడు ఆ పరమాత్మ యందు భయం చేతనే. ఆ పరమాత్మకు భయపడి అగ్ని, ఇంద్రుడు వారి వారి కర్తవ్యాలని నెరవేరుస్తున్నారు. అదేవిధంగా మృత్యువు కూడా సకాలంగా జీవులను హరించి వెళుతున్నది ఆ పరమాత్మ యందు భయము చేత. భయం అంటే మరేమీ కాదు, ఒక ఉద్యోగికి యజమానిని చూస్తే భయం ఉంటుంది. మనము మన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించకపోతే, మన బాధ్యతను మనం తప్పకుండా చేయకపోతే యజమాని కోపించి మనల్ని దండిస్తాడు. మన పై అధికారి అనేవాడు ఒకడు ఉన్నాడు. మనం మన పని సరిగ్గా చేయకపోతే ఆ పై అధికారి మనల్ని శిక్షిస్తాడు, మనకి శిక్షని ఇస్తాడు అనే భావన ఏదైతే ఉంటుందో అది ఇక్కడ భయము. కాబట్టి ఈ సకల ప్రపంచాన్ని సృష్టించి ఆ సూర్య, ఇంద్ర, వరుణ, అగ్ని మొదలైన దేవతలను ఆయా స్థానాల్లో నియమించి ఆయా బాధ్యతలను అప్పగించిన వాడు పరమాత్మ. కాబట్టి ఇంద్రాదులు వారి వారి బాధ్యతలను నిర్వహిస్తూ మా పై అధికారి పరమాత్మ, ఈ బాధ్యతలను మాకు అప్పగించిన వాడు పరమాత్మ, మనం మన బాధ్యతలను సక్రమంగా చేయకపోతే అతడు మనల్ని దండిస్తాడు అనే స్పృహతో తగిన భయభక్తులతో వారి వారి కార్యక్రమాలను నెరవేర్చుకుంటున్నారు. ఈ జడమైన సృష్టి ఆ దేవతల యొక్క అధీనంలో ఉంటే ఆ దేవతలనే ఆయా స్థానాల్లో నియమించిన వాడు పరమాత్మ కాబట్టి పరమాత్మ మహేశ్వరుడు. అలాగే ఈ పరమాత్మ శీతాంశు భాస్కర కృషాను దృశే. శీతాంశుడంటే చంద్రుడు, భాస్కరుడు అంటే సూర్యుడు, కృషాను అంటే అగ్ని. ఈ సోమ సూర్య అగ్ని లోచనుడు పరమాత్మ. ఇది మనకి ప్రసిద్ధమే. స్కాంద పురాణంలో వచ్చే శివాష్టోత్తరంలో కూడా సర్వజ్ఞ పరమాత్మా చ సోమ సూర్యాగ్నిలోచన అనే నామం ప్రసిద్ధమే. ఇక్కడ ఒక విశేషం ఉన్నది. ఈ సోమ సూర్య అగ్నిలోచన అనే నామాన్ని వ్యాఖ్యానిస్తూ నీలకంఠ దీక్షితులు ఒక మాట చెప్తారు. సూర్య సోమాగ్నిలోచన అని చెప్పి అన్నా కూడా తప్పేమీ లేదు, అక్కడ ఛందోభంగం ఏమీ లేదు. కానీ ఈ సూర్య శబ్దానికి ప్రధాన పూర్వనిపాతం రాకుండా చంద్రశబ్దానికి పూర్వనిపాతం, సోమశబ్దానికి పూర్వనిపాతం ఎందుకు వచ్చింది? పూర్వనిపాతం అంటే ఆ సమాసంలో మొదటి పదంగా ఉండడం ఎందుకు వచ్చింది అని. ప్రధానమైన దానికి పూర్వనిపాతం రావడము న్యాయము. కాబట్టి న్యాయంగా మరి సూర్యుడే వీళ్ళు ముగ్గురులోకి అధికమైన తేజస్వంతుడు. ఆ సూర్యుడి యొక్క తేజస్సు వల్లనే చంద్రుడు కానీ అగ్ని కానీ వెలుగుతూ ఉన్నారు. కాబట్టి మరి న్యాయంగా సూర్యుడి యొక్క పేరు సూర్య శబ్దం ముందు రావాలి కదా అని చెప్పంటే కాదు, సోముడే ప్రధానుడు. ఆ సోముడు, ఆ సోమశబ్దం పూర్వంగా రావడానికి ఒక కారణం ఉంది అని చెప్తూ, ఏమిటి ఆ కారణం అని చెప్పంటే, ఈ ప్రపంచము జడము చేతనము అని చెప్పి రెండు విభాగాలు. ఈ జడ ప్రపంచంలో పంచభూతాలు, సూర్యచంద్రులు, అగ్ని వీళ్ళందరూ వస్తారు. అయితే ఈ చేతనమైన వాడు జీవుడు. ఆ జీవ చైతన్యం అనేది ఈ జడ ప్రపంచం కంటే విలక్షణమైనది, ప్రధానమైనది. చైతన్యం ఎప్పుడు జడం కంటే విలక్షణమైనది, విశిష్టమైనది. కాబట్టి చంద్రుడు జీవసూచకం కాబట్టి, ఈ చంద్రుడు జీవ వ్యంజకం కాబట్టి ఈ సోమశబ్దమే, జీవుణ్ణి సూచించే ఈ సోమశబ్దమే పూర్వం రావడము న్యాయము అని చెప్పి ఒక చక్కని యుక్తిని అక్కడ నీలకంఠ దీక్షితులు చూపించారు. కాబట్టి అక్కడ ఆ స్కాంద పురాణంలోని శివాష్టోత్తరంలో ఆ సోమ సూర్య అగ్నిలోచన అనే దాంట్లో ఏ క్రమమైతే పురాణం చెప్పిందో జగద్గురులు కూడా ఈ స్తోత్రంలో అదే క్రమాన్ని పాటించి ముందు శీతాంశు చంద్రుడు, తర్వాత భాస్కర, తర్వాత సూర్యుడు, దాని తర్వాత కృషాను అగ్ని అనే ఈ క్రమాన్నే పాటించారు జగద్గురువులు. పైగా ఈ సోమ సూర్య అగ్నులు పరమాత్మ యొక్క నేత్రత్రయం అని చెప్పి అనడంలో మరొక అంతరార్థం ఉన్నది. ఎప్పుడైనా చక్షు అనేది తైజసమైన ఇంద్రియము కాబట్టి పరమాత్మ యొక్క చక్షువులుగా ప్రకృష్టమైన తేజస్ పదార్థాలు పరిగణింపబడతాయి. ఆ ప్రకృష్టమైన తేజస్సు కలిగిన పదార్థాలే ఈ మూడు సోమ సూర్య అగ్నులు. పరమాత్మ సకల సృష్టికి సాక్షి. ఈ సృష్టిలో పరమాత్మకు తెలియకుండా ఏదీ జరగదు అని చెప్పడానికి కూడా ఈ పగటిపూట అన్ని కర్మల్ని చూసే కర్మ సాక్షి సూర్యుడు, సూర్యుడు అస్తమించాక ఈ సకల ప్రపంచాన్ని చూసేవాడు చంద్రుడు. ఈ సూర్య చంద్రులకు తెలియకుండా కూడా ఏ పని జరగదు, వాళ్ళ యొక్క ప్రకాశం లేకుండా ఏ పని జరగదు. అదేవిధంగా అగ్ని కూడా ఈ పగటి వేళలో రాత్రి వేళలో కూడా ప్రకాశిస్తుంటాడు. కాబట్టి ఈ సూర్య చంద్ర అగ్నులకు తెలియకుండా ఏ పని జరగదు. కాబట్టి సర్వసాక్షి అయిన పరమాత్మకు కళ్ళు ఈ సూర్య చంద్ర అగ్నులు. అదేవిధంగా ఈ మూడు తేజస్సులే ఈ ప్రపంచాన్ని పోషిస్తున్నాయి. అందుకనే పరమాత్మ అంటాడు గీతలో, యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అని చెప్పి, ఏ తేజస్సు అయితే సూర్యుడిలో ఉండి ఈ ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తోందో, ఏ తేజస్సు అయితే చంద్రుడిలోనూ అగ్నిలోనూ ఉన్నదో అది నా తేజస్సు అని చెప్పి చెప్పాడు. అయితే ఈ మూడు తేజస్సులు ప్రపంచాన్ని ఎలా పోషిస్తున్నాయి అని చెప్పంటే, సూర్యుడు ప్రపంచాన్ని పోషించడం మనకి విదితమే. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభి అని చెప్పి పరమాత్మ అయిన సూర్యుడు, పరమాత్మ సూర్యుడి ద్వారా వర్షానికి కారణం అవుతున్నాడు. అందుకనే మనకి ధర్మశాస్త్రం కూడా చెబుతుంది, ఆదిత్యా జాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజాహ అని చెప్పి. ఆదిత్యుడి వల్ల వర్షాలు కలిగితే ఆ వర్షాల వల్ల పంట పొలాలు చక్కగా ప్రవృద్ధమై సస్యాలు ప్రభవించి వాటి వల్ల జీవులందరూ బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి పరంపరయా జీవులు అనేవాళ్ళు మెలగడానికి, బ్రతికి ఉండడానికి ఈ సూర్యుడే కారణం. అదేవిధంగా పుష్ణామి చోషధీ సర్వాః సోమో భూత్వా రసాత్మకః అని చెప్పి చంద్రరూపంలో ఉండి ఆ చంద్ర తేజస్సు ద్వారా ఓషధులన్నింటినీ నేను పోషిస్తున్నాను అని చెప్పి చెప్పాడు పరమాత్మ. అలాగే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అని చెప్పి ఆ వైశ్వానరుడిగా, ఆ జఠరాగ్నిగా ఉంటూ ప్రాణులు స్వీకరిస్తున్న చతుర్విధమైన ఆహారాన్ని, అదే భక్ష్య భోజ్య చోష్య లేహ్యములు అయిన నాలుగు విధాలైన ఆహారాన్ని కూడా నేను దాన్ని జీర్ణింపజేసి అగ్ని రూపంగా, ఆ జఠరాగ్ని రూపంగా నేను జీర్ణింపజేసి వాళ్ళ యొక్క శరీరాలను, వాళ్ళ ప్రాణాన్ని నేను పోషిస్తుంటాను అని చెప్పి పరమాత్మ చెప్పాడు. కాబట్టి ఈ సోమ సూర్య అగ్ని తేజస్సుల ద్వారా ఈ ప్రపంచాన్ని పోషించే పరమాత్మయే సోమ సూర్య అగ్ని లోచనుడు అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ భగవంతుడు భవానీ భర్త. భవానీ అనేది పార్వతీదేవి యొక్క నామము. దీనికి మనకి ప్రధానంగా ఈ పేరుని చెప్పడానికి పాణిని మహర్షి ఒక ప్రత్యేకమైన సూత్రాన్ని వ్రాశారు. ఇంద్ర వరుణ భవ శర్వ రుద్ర మృడ హిమ అరణ్య యవ యవన మాతుల ఆచార్యాణామానుక్ అని చెప్పి ఒక సూత్రం రాశారు. ఈ శబ్దాలకి ఇంద్ర వరుణ శర్వ భవ రుద్ర మృడ హిమ అరణ్య యవ యవన మాతుల ఆచార్య శబ్దాలకి ఆనుక్ అనే ప్రత్యయం వచ్చి స్త్రీత్వ వివక్ష చేత నిష్ అనే ఒక ప్రత్యయం వస్తుంది. కాబట్టి ఇంద్రాణి, వరుణాని, భవాని, శర్వాణి, అరణ్యాని, హిమాని, యవాని, యవనాని, మాతులాని, ఆచార్యాణి మొదలైన శబ్దాలు మనకి ఉత్పన్నమవుతున్నాయి. వీటిల్లో కూడా విశేషార్థాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మహత్వం, ఈ ప్రత్యయం చేత కొన్ని దగ్గరలో మహత్వం చెప్పబడుతుంది. మహారణ్యం అరణ్యాని అని చెప్పి పెద్ద అడవిని, పెద్ద అరణ్యాన్ని అరణ్యాని అని చెప్పనాలి. హిమం ఎక్కువగా పడినప్పుడు ఆ ఎక్కువగా ఉండే హిమాన్ని హిమాని అని చెప్పనాలి. అలాగే కొన్ని దగ్గరలో లిపి అనే అర్థంలో యవనుల యొక్క లిపి యవాని అని చెప్పి, అయితే కొన్ని దగ్గరలో కేవలం పుణ్యోగం చేత అంటే ఇంద్రుడి యొక్క స్త్రీ, ఇంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి, అదేవిధంగా భవుడి యొక్క భార్య భవాని, ఈ రూపాలు అయితే ఈ శబ్దాలకు మాత్రమే వస్తుంది. శర్వాణి, భవాని, మృడాని, శర్వాణి, శర్వాణి, రుద్రాణి, మృడాని, భవాని, ఈ నాలుగు శబ్దాలకే ఈ ఆనుక్ ప్రత్యయం వస్తుంది. అంతేగాని మిగతా శబ్దాలకి రాదు. ఈ శివాని మొదలైన శబ్దాలు పాణినీయంగా రావు, వాటికి వేరే విధంగా వ్యుత్పత్తిని చెప్పుకోవాలి. కానీ ఈ సూత్రం చేత ఈ భవానీ శబ్దం ఏర్పడింది. భవుడి యొక్క పత్ని భవానీ అనేది సామాన్యమైన అర్థము. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే విభాండక మహర్షి యొక్క తపస్సు వల్ల ఇక్కడ ఈ మలహానికరేశ్వర లింగం ఏర్పడితే ఈ మనకి ప్రస్తుతం పరమాత్మ యొక్క వామభాగంలో కనబడుతున్న ఆ అమ్మవారి పేరు ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారి పేరు భవానీదేవి అని చెప్పి ఈ శారదాపీఠం యొక్క గురు పరంపరలో ఒకానొక యతీశ్వరులు అక్కడ అమ్మవారిని ప్రతిష్టాపించారు. ఆ విషయాలని కూడా మనం వచ్చే శ్లోకాల్లో మనం చెప్పుకోబోతున్నాము. కాబట్టి అట్లాంటి భవానికి భర్త, భర్తృశబ్దానికి ఒక విధంగా నాథుడు, పతి అని చెప్పి అర్థం. అదేవిధంగా అమ్మవారిని భరించువాడు, అర్ధశరీరంగా ధరించినవాడు అని చెప్పి కూడా అర్థం చేసుకోవచ్చు. అట్లాంటి భవాని భర్త అయిన మలహానికరేశ్వరుడికి నమస్కారము. ఈ పరమాత్మ యొక్క విశేషమైన నామము మలహానికరుడు అని చెప్పి ఈ నామం యొక్క అర్థము మనకి తుంగభద్రా మాహాత్మ్యం చెబుతున్నది. అంహోహానికరం లింగం మలహానికరం విదుహు అని. పాపములను, అంహస్సులు అంటే పాపములు, ఆ పాపాలను తొలగించే ఈ లింగము మలహానికర లింగము అని. ఈ జీవుడు జన్మజన్మలుగా చేసుకున్న కొన్ని పాపాలు ఉంటాయి. వాటిని రకరకాల అనుష్ఠానాల ద్వారా దూరం చేసుకుండే పద్ధతి ఒకటి ఉన్నది. కాబట్టి ఈ లింగాన్ని సేవించుకున్నట్లయితే ఆ పాపాలు, పాప సంస్కారాలు దూరం అవుతాయి. అదేవిధంగా కాలక్రమంలో చిత్తశుద్ధి సంతరించుకొని ఈ పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల జ్ఞానాన్ని పొంది సంచిత కర్మలో ఉండే పుణ్యపాపాలను భస్మీపటలం చేయవచ్చు అనే ఉద్దేశంతో కూడా ఈ పరమాత్మ పాపాలను తొలగించేవాడు కాబట్టి ఈ స్వామిని, ఇక్కడ ఉండే పరమశివుడిని మలహానికరుడు అని చెప్పి అన్నారు. అటువంటి మలహానికరేశ్వరుడికి నమస్కరిస్తూ వచ్చే భాగంలో మనం చెప్పుకోబోయే శ్లోకంలో పరమాత్మ ఈ క్షేత్రంలో ఎలా వెలిశాడు, ఎలా ఎలా మహాత్ములు ఈ పరమాత్మను ఆరాధించారు అనే విషయాన్ని మనం వచ్చే భాగంలో తెలుసుకుందాము. నమఃశంకరాయ.
నమామి శంకరం గురుం.